హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం గుండె నిండా గుడి గంటలు సీరియల్ గురించి చెప్పుదామండి. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం మిస్ అవ్వకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. సత్యంని హాస్పిటల్ నుండి ఇంటికైతే తీసుకొస్తారు. ఇక అందరూ కూడా తన హెల్త్ గురించి అయితే అడుగుతారు. కానీ శృతి ఈ రోజు ఇంటికి తీసుకొచ్చారేంటి అంటుంది. ఇక ఆ మాటకి బాలుకి చాలా కోపం వస్తుంది. ఏ రాకూడదా, అంత తొందరగా ఎందుకు వచ్చావని అడుగుతున్నావా అంటూ సీరియస్ అవుతాడు. ఇక శృతి ఇది చాలా పెద్ద ప్రాబ్లం అనుకున్నాను, అందుకే వారం రోజులు అక్కడే ఉంటారు అనుకున్నాను, కానీ ఇవ్వలే డిశ్చార్జ్ చేశారు అంటే ఇది చిన్న ప్రాబ్లమే కదా అంటుంది. ఇక బాలు అంటే చాలా పెద్ద ఎత్తులోనే ప్లాన్ చేసావన్నమాట అంటూ కోపం చేస్తాడు. ఇక శృతి అసలు ఏమైందో నాకు అర్థం కావడం లేదు అంటుంది. ఇక మీనా, శృతి నువ్వు దోమలకి స్ప్రే కొట్టావు కదా, అందుకే అది మామయ్యకి సీరియస్ అయింది అని చెప్తుంది. ఇక శృతి అందరికీ దోమలు కుట్టకూడదని స్ప్రే చేశాను, కానీ అంకుల్కి పడదని నాకు నిజంగా తెలియదు అంటుంది. ఇక బాలు అయితే వీధిలో కూడా అందరికీ దోమలు కుట్టకూడదని స్ప్రే కొట్టిరా అంటాడు కోపంగా. ఇక ప్రభావతి అసలు నువ్వెందుకు అనవసరంగా శృతిని అంటున్నావురా, తనకి తెలియదని చెప్తుంది కదా అంటుంది. ఇక బాలు ఇదే తప్పు మీనా చేస్తే అసలు తను చేసిందో లేదో కూడా నువ్వు ఆలోచించేదానివా, రచ్చ రచ్చ చేసేదానివి, ఈ డబ్బునమ్మ డబ్బునమ్మాయి కదా, అందుకే నువ్వు నన్ను అంటున్నావు, కానీ ఈ సమస్య మా నాన్నకే కాదు నీ భర్తకి కూడా, ఒక భార్యగా ఆలోచించి మాట్లాడుతున్నావా అంటూ ప్రభావతిపై చాలా కోపం చేస్తాడు. ఇక శృతి దోమల కారణంగా డెంగ్యూ మలేరియా వస్తుందని కొట్టాను అని చెప్తుంది. కానీ బాలు ఇప్పుడు అంతకంటే పెద్దది వచ్చింది, బిల్లు నువ్వు కడతావా మీ ఆయన కడతాడా, అసలు నేను అప్పు చేసి కట్టాను, అయినా మా నాన్నకు పెట్టే ఖర్చు నేను లెక్కించాను, కానీ ఇంకా నీ తప్పుని ఒప్పుకోవడం లేదు చూసావా అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక మీనా అసలు నువ్వేం అనుకోకు శృతి, ఇదంతా నీ మీద కోపంతో కాదు, మామయ్యకి సీరియస్ అయింది కదా అందుకే ఆ బాధతో మాట్లాడుతున్నాడు, ఇక ముందు కొట్టనని చెప్తే సరిపోతుంది కదా అంటుంది మీనా. ఇక శృతి ఇలా జరుగుతుందని నాకు తెలియదు కదా అంటుంది. ఇక మీనా నేను వద్దని చెప్పినా కూడా నువ్వు ఆగావా చెప్పు అంటుంది. ఇక శృతి నేను ఆగలేదని చెప్తుంది. ఇక మీనా నేను ఇవన్నీ ఆలోచించే వద్దని చెప్పాను, అసలు ఆ వాసన నాకే పడలేదు అంటుంది. ఇక ప్రభావతి ఇలాంటి స్ప్రేలు మీ మావయ్య గారికి పడవని చెప్పారు, ఏదైనా ఉంటే నన్ను అడగాలి కదా అంటుంది. ఇక శృతికి చాలా కోపం వస్తుంది. ఇలా అందరినీ అడిగి చేయాలి అంటే నాకు అస్సలు కుదరదు, అయినా ప్రతిదానికి మీకు అప్లికేషన్ పెట్టుకొని అడగాల అంటూ కోపం చేస్తుంది. ఇక మీనా వదిలేయమని చెప్పినా కూడా శృతి అస్సలు వినిపించుకోదు. మీ ఆయన అప్పు చేసినందుకే కదా ఇంత చేస్తున్నాడు, అయినా బిల్లు ఎంతైందో చెప్తే నేను ఇప్పుడే కట్టేస్తాను అంటుంది కోపంగా. ఇక బాలుకి మరింత కోపం వస్తుంది. అప్పుడు మీనా తననైతే ఆపుతుంది. అయినా డబ్బే ముఖ్యం కాదు, మావయ్య కోసం ఆయన ఎంతైనా ఖర్చు పెడతారు, కన్న తండ్రికి కొడుకులు కాకపోతే ఎవరు ఖర్చు పెడతారు అంటుంది మీనా. ఇక బాలు కొడుకు అను కొడుకులు అనకు, ఒక్కడు ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు, అయినా పిల్లలకున్న పౌరుషం ఈ కొడుకులకు అస్సలు లేదు అంటూ చాలా కోపం చేస్తాడు. ఇదంతా వినలేక చూడలేక సత్యం చాలా బాధపడతాడు. రేయ్ నన్ను వదిలేసి వెళ్ళిపోండ్రా అంటాడు. ఇక మనోజ్ రోహిణి అయితే వాళ్ళ గదిలోకి అయితే వెళ్ళిపోతారు. తర్వాత బాలుని వాళ్ళ నాన్న గదిలో పడుకోమని చెప్తాడు. ఇక మీనా ఆగమని చెప్తుంది. దాంతో ప్రభావతికి మరింత కోపం వస్తుంది. చూసావా నువ్వు నీ రూమ్లో పడుకోమని మీ నాన్నని చెప్పావు, కానీ మీనా ఆగమంటుంది అంటూ కోపం చేస్తుంది.
అత్తయ్య నాకు నోరుంది, ఏమైనా మాట్లాడగలను. అయినా శృతి ఏదైనా చేయాలి అంటే అప్లికేషన్ పెట్టుకోవాలా అంటూ మిమ్మల్ని అడిగింది. అప్పుడేమైంది మీ నోరు? నేను మనిషిని అత్తయ్య, మంచి చెడుల గురించి నాకు బాగా తెలుసు. అయినా నేను మా గదిలో క్లీన్ చేస్తాను, దుమ్ముంటే మావయ్యకి పడదని చెప్పేసి ఆగమని చెప్పాను అంతే కదా అంటూ కోపం చేస్తుంది మీనా. ఇక ప్రభావతి సైలెంట్ అయిపోతుంది. అప్పుడు మీనా వాళ్ళ గదిని శుభ్రం చేస్తుంది. అప్పుడు సత్యం ప్రభావతి వాళ్ళ గదిలోకి వెళ్ళి రెస్ట్ అయితే తీసుకుంటారు. తర్వాత రవి వచ్చి నాన్నకి సారీ చెప్తాడు. శృతి వల్లే కదా నీకు ఈ పరిస్థితి వచ్చింది అంటూ చాలా ఫీల్ అయిపోతాడు రవి. అప్పుడు సత్యం తను తెలియక చేసిందిరా, అందుకు బాలు తనని కోపం చేశాడు కదా, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, నువ్వు తనని బాధపడదని చెప్పురా అంటాడు. ఇక రవి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ప్రభావతి ఆ బాలుగాడు వదిన అని చూడడు, మరదలు అని చూడడు, ఏది పడితే అది మాట్లాడిస్తాడు అంటుంది కోపంగా. ఇక సత్యం నిజమే, వాడు నాకు ఏదైనా ఎవరి కారణంగానా అయితే అస్సలు ఊరుకోడని చెప్తాడు. ఇదిలా ఉంటే మరోవైపు శృతి, మీ అన్నయ్య చాలా ఎక్కువగా మాట్లాడుతున్నాడు, అలా మాట్లాడదని చెప్పు అంటుంది శృతి. ఇక రవి ఎలా మాట్లాడకుండా ఉంటాడు, నువ్వు చేసిన పని అలాంటిదే కదా, పైగా మా అన్నయ్యకి మా నాన్న అంటే చాలా ఇష్టం, మా నాన్నని ఎవరైనా కష్టపెడితే అసలు ఊరుకోడు అంటాడు. ఇక ఈ విషయం గురించి ఇద్దరు కూడా గొడవ పెట్టుకుంటారు. అప్పుడు రవి నువ్వు చేసిన తప్పేంటో ఇప్పటికైనా తెలుసుకునే ప్రయత్నం చెయ్యు అంటాడు. కానీ శృతి అసలు ఒప్పుకోదు. నేను తప్పు చేయలేదు, తెలిసి చేస్తే అది తప్పు అవుతుంది, తెలియక చేస్తే అది పొరపాటు అవుతుంది అంటుంది కోపంగా. ఇక రవి అంటే నీకు నచ్చినట్టు నువ్వు చెయ్యు, మా నాన్నకి ఏమైనా నీకు సంబంధం లేదు, అసలు ఎవరికి ఏమైనా కూడా నీకు సంబంధం లేదు అంతే కదా అంటాడు కోపంగా. ఇక శృతి ఇప్పుడేంటి సారీ చెప్పాలా అంటూ రవికి సారీ చెప్తుంది శృతి. ఇక రవి నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళి మా నాన్నతో మాట్లాడు, నువ్వేం మాట్లాడతావో నీకే తెలియాలి అంటాడు. ఇక శృతి రవి ఇద్దరు కూడా సత్యం రూమ్కి అయితే వస్తారు. అప్పుడు శృతి సారీ అంకుల్, నీకు ఇలాంటి హెల్త్ కండిషన్ ఉందని నాకు అస్సలు తెలియదు, స్ప్రే చేస్తే డెంగ్యూ మలేరియా అలాంటివి రావు అనుకున్నాను, అందుకే అలా చేశాను, కానీ మీకు ఇంత సీరియస్ అవుతుందని నాకు అస్సలు తెలియదు, అది నా తప్పే అంటుంది. ఇక ప్రభావతి ఆ బార్గాడు ఎప్పుడు ఏదో ఒకటి అంటారులే, అవన్నీ పట్టించుకోకు అంటుంది. ఇక రవి నాన్నని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోతారు. ఇక ప్రభావతి చూశారా అండి, ఎంత కోటీశ్వరుల అమ్మాయి అయినా కూడా మీ దగ్గరకు వచ్చి క్షమించమని అడిగింది అంటుంది. ఇక సత్యం కోటీశ్వరుల అమ్మాయి అయితే పొరపాటు చేస్తే ఒప్పుకోరా, అయినా నేను అడగమని చెప్పలేదే అంటాడు. ఇక ప్రభావతి నేను ఏది కోరి తెచ్చుకున్నందుకు తనకి సంస్కారం బాగా తెలుసండి, అదే మీరు తెచ్చిన పూల కంపెనీ చూడు, దానికి ఏమైనా కృతజ్ఞత అనేది ఉందా అంటుంది. ఇక సత్యం ఇంకా ఎంతకాలమని ఆ అమాయకురాలని ఆడిపోసుకుంటావే, బాలు ఏం చెప్తే అదే చేస్తుంది కదా, నేను ప్రశాంతంగా పడుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసింది కదా అంటాడు. ఇక ప్రభావతి అది మనకి పర్మిషన్ ఇచ్చేదేంటండి అంటుంది కోపంగా. అసలు నీకు మనుషులు అర్థం కారు, నాకు నువ్వు అర్థం కావట్లేదే అంటాడు సత్యం. మరోవైపు రవి కూడా నువ్వు సారీ చెప్పినట్లేదు అంటూ శృతి రవి ఇద్దరు కూడా గొడవ పెట్టుకుంటారు. గొడవ కాస్త పెద్దదవుతుంది, కొట్టే వరకు వస్తారు, చెరువు వస్తువు పట్టుకుంటారు, కానీ కొంచెం ఆలోచించి ఆగిపోతారు, కాంప్రమైజ్ అయిపోతారండి. తర్వాత రోజు ఉదయం సుశీలమ్మ ఫోన్ చేస్తుంది. మీనాతో కాసేపు మాట్లాడుతుంది. బాలు మీ ఫోటోలు పంపించాడే అంటుంది. ఇక మీనా మా పెళ్లి ఫోటోలా అమ్మమ్మ అంటుంది. అప్పుడు సుశీలమ్మ అవునే, బాలు నీకు సూత్రాలు కూడా కొన్నాడు కదా, వాడు చెప్పాడు అంటే చేసి తీరుతాడు, పట్టు వదలని విక్రమార్కుడు. కానీ మీ అత్త దృష్టిలోనే వాడు ఒక మూర్ఖుడు. మరి మీ అత్తకి మీ పెళ్లి ఫోటోలు చూసిన తర్వాత రాత్రికి నిద్ర పట్టిందమ్మా, కొడుకు సంసారం చక్కగా ఉంటే ఓర్చుకోలేని తల్లి, అసలు ఏం తల్లో ఏమో. సరే గాని అసలు పెళ్ళే వద్దు అన్న స్థాయి నుండి పెళ్ళం నా పక్కన లేకపోతే ఎలా అనే స్థాయికి వచ్చాడు వాడు. నువ్వు ఇలాగే వాడితో సంతోషంగా ఉంటే నాకు అంతే చాలు. సరే కానీ నా కొడుకు ఎలా ఉన్నాడే అంటుంది సుశీలమ్మ. ఇక మీనా మామయ్య ఆరోగ్యం గురించి చెప్పాలి అనుకుంటుంది కానీ సత్యం వద్దని చెప్తాడు. ఇక బాలు వస్తాడు. షీలా డార్లింగ్ ఎలా ఉన్నావు అంటూ కాసేపు మాట్లాడతాడు. ఇక బాలు కూడా నాన్న గురించి చెప్పాలి అనుకుంటాడు కానీ సత్యం మీనా ఇద్దరు కూడా వద్దని చెప్తారు. ఇక సుశీలమ్మ ఏంట్రా హాస్పిటల్ అంటున్నావు ఏంటి అంటుంది. ఇక బాలు ఏదో చెప్పి కవర్ చేస్తారండి. ఇక సుశీలమ్మ మనవడు మనవరాలతో మాట్లాడింది కాబట్టి చాలా సంతోషంగా ఉంటుందండి. తర్వాత సత్యం, మీరిద్దరూ మా అమ్మకి ఎక్కడ చెప్తారో అనుకున్నాను, తనకి ఈ వయసులో చెప్పడం కరెక్ట్ కాదు కదా అంటాడు సత్యం. ఏదేమైనా మీనా తమ్ముడు శివ చేసే పని ఏంటనేది బాలుకైతే తెలుస్తుందండి. మరి తను ఎలా రియాక్ట్ అవుతాడు అనేది రేపటి వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.